ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి. వారాహి నవరాత్రుల్లో ఏ రాశి వారు, ఏ లగ్నం వారు, ముఖ్యంగా లగ్నం నుంచి తీసుకోండి, ఏ లగ్నం వారు అమ్మవారిని ఏ రకంగా పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయి. అలా కాకుండా ఇప్పుడు నాకు రాశి నక్షత్రం ఏమీ తెలియదండి, తెలియనటువంటి వారు అసలు వారాహి అమ్మవారిని ఏ రకంగా పూజించాలి, వీడియో ఆఖరి వరకు చూడండి. అసలు వారాహి అమ్మవారిని పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, అసలు పూజించవచ్చా పూజించకూడదా, ఏ సమయంలో పూజించాలి, ఏ సమస్య ఉన్నటువంటి వారు ఏ రకమైనటువంటి నైవేద్యం పెట్టాలనేటువంటి విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. మీన లగ్నము, మీనరాశి మీకు ప్రస్తుతం పాపకత్తెరలో ఉంది. మీ యొక్క రాశి ఏదైతే ఉందో మీ లగ్నం అనుకోండి, రాశి అనుకోండి. అంటే లగ్నంలో రాహు ఉంటూ రెండవ స్థానంలో కుజుడు, 12వ స్థానంలో శని ఉన్నాడు. అంటే ఇలాంటి సమయంలో ఎటువంటి కండిషన్స్ ఉంటాయంటే అన్నీ ఉన్నట్టే ఉంటాయి, కానీ ఎక్కడో స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది. ఎలా అంటే ఒక ట్రాఫిక్లో ఒక కారు బైక్ స్ట్రక్ అయిపోతుంది చూసారా, అంటే ముందుకు వెళ్దామంటే వెళ్ళలేకపోతుంటారు, వెనక్కి రాలేకపోతుంటారు. ఇటువంటి కండిషన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి సమయంలో మీరు చేయవలసింది ఏమిటి, అసలు వారాహి అమ్మవారిని ఏ రకంగా కొలవాలి అని చెప్పి చూసినట్లయితే, వీలైతే వారాహి అమ్మవారి యొక్క విగ్రహం కనుక ఉన్నట్లయితే పాలతో అభిషేకంలా చేసినట్లయితే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా తెల్లటి పుష్పాలు అంటే మల్లె పువ్వులు కావచ్చు, అలాంటి పుష్పాలతో అర్చించండి అమ్మవారిని. చక్కగా అమ్మవారి పటం పెట్టుకోవచ్చు, అలంకరణ చేసుకోవచ్చు. విశ్వంలో ప్రతి దేవతా స్వరూపం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ దేవతను చేయాలి చేయకూడదని కాదు. అయితే దీని గురించి పూర్తి వివరణ నేను మీకు వీడియో ఎండింగ్లో ఇచ్చాను. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు పూర్తి వివరణ అనేటువంటిది అందుతుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క వరాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేసేటప్పుడు వరాహమూర్తిని కూడా స్మరించండి. మరియు పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి, లేనట్లయితే దద్దోజనాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. మరియు అదేవిధంగా మీరు పాలని మరియు పంచామృతాన్ని తయారు చేసి నైవేద్యంగా పెట్టడం, అంటే పాలు, పెరుగు, మనకి తేనె ఈ రకంగా కలుపుతారు, వాటిని కలిపి నైవేద్యంగా పెట్టడము చేసినట్లయితే కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఆగిపోయినవి కొన్ని ఉంటాయి, మనం చూడండి అన్నీ స్ట్రక్ అయిపోయాయి అని చెప్పుకున్నాం స్టార్టింగ్లో. ఏదైనా కొన్ని పనులు మొత్తం ఆగిపోయినట్టుగా ఉంటుంది. అలా ఆగినటువంటి స్థితి నుంచి మీరు బయటపడతారు. అదేవిధంగా గతంలో కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి దాని ద్వారా కుటుంబ సభ్యులతో గొడవలు, ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల రొటేషన్లో ఉండేటువంటి మనీ ఆగిపోయింది. ఎందుకంటే మీకు మీన లగ్నం అయింది. మీన లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇమాజినేషన్స్ పెంచుతాడు. అంటే పలానా పని చేస్తే నాకు పలానా లాభం వస్తుంది, ఎక్కువ ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి ఏదో ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, ఆ ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటిది ఏదైతే ఉందో అది స్ట్రక్ అయిపోయింది. అయితే లక్కీగా ఇప్పుడు ఏంటంటే మీకు 12వ స్థానంలో ఉండేటువంటి శని భగవానుడు వక్రించాడు. వక్రించినప్పుడు సర్వసాధారణంగా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, అది గతంలో పెట్టిన కొంత ఇన్వెస్ట్మెంట్ కొంత లాభసాటిగా ఉంటుంది. అదేవిధంగా ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతుంది వక్రించడం వల్ల. కాబట్టి మీరు ఎప్పుడైతే అమ్మవారికి ముఖ్యంగా మీరు పాయసాన్నము ఇలాంటివి చేస్తూ ఎర్రటి తెల్లటి పుష్పాలతో పూజ చేయడము, అదేవిధంగా గోవుకి బెల్లము 4 ఉండలుగా తయారు చేసి మరియు పిండి బెల్లము కలిపి, అంటే బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పదార్థాన్ని 4 ఉండలుగా చిన్న చిన్న ఉండలుగా చేయండి, మరి పెద్దగా చేయకండి. ఉండల్ని తినిపించడము, గోవుకి క్యారెట్లు తినిపించడము, బీట్రూట్స్ తినిపించడము, అందులో ముఖ్యంగా దేశీవాలి గోవు తినిపించండి. జెర్సీ గోవు కూడా తినిపించవచ్చు, తప్పులేదు. కాకపోతే దానివల్ల మీకు ఫలితం ఏమీ ఉండదు. ఒక ప్రాణికి ఫుడ్ పెట్టామనే సంతృప్తితో తినిపించవచ్చు జెర్సీ ఆవుకి, కానీ దేశీ గోవుకు తినిపిస్తేనే మీకు ఫలితం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ నామంతో పాటు ఓం శ్రీమాత్రే నమః అనే నామస్మరణ, వీలైతే రాజరాజేశ్వరి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామందికి సంశయం ఏంటంటే ఇంట్లో పటం పెట్టుకోవచ్చా వారాహి అమ్మవారిది? దీనికి మీకు ఒక విషయం చెప్తాను. వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. సప్తమాతృకలను మనకు ఉంటారు. అదేవిధంగా మనకి వరాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అది ఎవరికి సంబంధించింది అంటే వరాహస్వామి యొక్క శక్తి అనమాట. వారాహి అంటే ఎవరి జన్మజాతకంలో అయినా కుజుడు స్థితి బాగాలేదనుకోండి, అంటే మార్స్ బాగా పాడైపోయాడు, అప్పుడు ఏమవుతుంది? యాక్సిడెంట్స్ అవ్వడము, భూ సంబంధించిన వివాదాలు ఉండడము, లేదా అన్నదమ్ములతో గొడవలు ఉండడము, లేనట్లయితే శక్తిహీనతగా ఉండడము, లేదా బీపీ లెవెల్స్ బాగా పెరగడము, మరియు మీకు చిన్న చిన్న విషయాలకి గొడవలు అయిపోవడం, ఇంట్లో ప్రతిదీ కూడా కష్టతరంగా సాగుతూ ఉంది. చాలామంది అంటుంటారు చూసారా, బా నా లైఫ్ ఏంటోనండి, ప్రతిదీ కష్టంగానే ఉంది, చిన్నప్పటి నుంచి కూడా ఏదీ నాకు సునాయాసంగా దక్కలేదు అంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి? మీకు మీ జన్మజాతకంలో కుజుడి యొక్క స్థితి పాడైపోయింది. వీటన్నిటినీ కూడా ఈ యొక్క ఇబ్బందుల నుంచి ఫస్ట్ తొలగిస్తుంది అమ్మవారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలా వద్దా అనేటువంటి సంశయం మొట్టమొదటిగా తీసేయండి. ఎందుకంటే మనలోనే సమస్త దేవతలు ఉంటారు. మనలో కంప్లీట్గా ఈశ్వరుడు దగ్గర నుంచి, విష్ణువు దగ్గర నుంచి, అమ్మవారి యొక్క ఏవైతే అవతారాలు అన్నీ కూడా మనలో ఉంటాయి, అన్ని శక్తులు మనలో ఉంటాయి. బ్రహ్మాండము పిండాండం అంటారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మనము తెలియకుండానే చిన్న చిన్న దోషాలు చేస్తూ ఉంటాం ప్రతిరోజు కూడా. సూర్యోదయం అయిన తర్వాత మలమూత్ర విసర్జనలు చేయడం, అదేవిధంగా ఒక్కొక్కసారి సందర్భం లేకపోయినా సరే ఏదో ఒక మాట మాట్లాడడం, అబద్ధం చెప్పడం, ఇట్లాంటి ఇవన్నీ చాలా పెద్ద పెద్ద దోషాలు. అసలు అటువంటివన్నీ మనం మర్చిపోయి ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, పూజించవచ్చా పూజించకూడదా అనేటువంటి పిచ్చి పిచ్చివన్నీ మనం ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి పొరపాటును కూడా మీరు అమ్మవారు అది అనే భావంతోనే చూడండి. కానీ ఇదొక, ఎందుకంటే లలిత అమ్మవారి దగ్గర వారాహి మరియు శ్యామల అమ్మవారు ఇద్దరూ ఉంటారు. ఈ యొక్క వారాహి అమ్మవారి పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే ముఖ్యంగా స్థిరత్వం అనేటువంటిది పెరుగుతుంది. స్టెబిలిటీ అంటారు చూసారా. కొంతమంది అంటుంటారు, ఏమండి మా పిల్లవాళ్ళు ఎందుకో మా అబ్బాయి లేదా మా అమ్మాయి కుదురుగా ఉండట్లేదండి. కుదురునిస్తుంది, కుదురునిచ్చేటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు. అలాగే రెండవది ఏంటంటే నేను ఉద్యోగంలో ఒక దగ్గర స్థిరంగా ఉండలేకపోతున్నానండి, మాటి మాటికి మారిపోవాల్సి వస్తుంది. అది ఎందుకు జరుగుతుంది? మీ జన్మజాతకంలో దశమ స్థానము అంటారు, అంటే వృత్తి స్థానాధిపతి కనుక చర రాశి సంబంధం కానీ చర గ్రహాలతో సంబంధం కానీ కలిగినప్పుడు ఏమవుతుంది, ఒక దగ్గర కుదురుగా ఉండలేరు. ఒక 6 నెలలు ఒక దగ్గర చేస్తే వెంటనే మానేసి మళ్ళీ ఇంకో దగ్గర షిఫ్ట్ అవ్వడం, లేకపోతే ప్లేసులు మాటి మాటికి మారడం. అది సింగిల్గా బ్యాచిలర్గా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ ఒక ఫ్యామిలీతో ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ లేకపోతే ఇన్సెక్యూరిటీ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటువంటి తొలగిస్తుంది, మనిషిలో ఉండేటువంటి చంచలత్వాన్ని తగ్గిస్తుంది వారాహి అమ్మవారు. అదేవిధంగా చూడండి, దారిద్ర నాశనము చేస్తున్నట్టు అమ్మవారు. అయితే ఈ అమ్మవారి యొక్క పూజ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయంలో అంటే అసుర సంధ్య సాయంత్రం తర్వాత చేయాలి వారాహి అమ్మవారు. చక్కగా పటం పెట్టుకొని మీరు పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ లేనట్లయితే కుంకుమతో కానీ పసుపుతో అయినా గంధంతో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. ఇక్కడ ఒక్కొక్క ఇబ్బందికి ఒక్కొక్క నైవేద్యం పెట్టవచ్చు. అంటే అలాగా హ్యాపీనెస్ లేదు పాయసాన్నం, అంటే లైఫ్లో ఒక స్వీట్నెస్ లేదు పాయసాన్నం పెట్టాలి. లేదంటే మేము శని ప్రభావంతో చాలా ఇబ్బంది పడుతున్నాము, గూడాన్నము బెల్లంతో చేసినటువంటి నైవేద్యం పెట్టండి. అలా కాదండి మేము గురుబలం లేక మాకే పనులు అవ్వట్లేదు, మీరు పసుపు అన్నము హైద్ర అన్నం అంటారు, అంటే పసుపుతో తయారు చేసినటువంటి పులిహోర లాంటిది పెట్టవచ్చు. అదేవిధంగా మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నాము, చలివిడి నైవేద్యంగా పెట్టండి. అలాగే శత్రుపీడ పోవాలి, శత్రువులతో బాగా ఇబ్బంది ఉందండి మాకు అనుకున్నప్పుడు రకరకాల ఆకులు రకరకాల పుష్పాలతో పూజ చేస్తారు. ఆ రకంగా ఏంటంటే మీకున్నటువంటి సమస్యని అమ్మవారికి చెప్పుకొని చేయాలి. అయితే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఏం చెప్తారంటే ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు. ఎందుకు చెప్తారు అలాగా అంటే ఇవన్నీ దేవతా స్వరూపాలు ఎలాంటివంటే తొందరగా ఫలితాన్ని ఇచ్చేటువంటివి. ఒక ఎనర్జీ మన దగ్గర ఉన్నప్పుడు అయితే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సరైనటువంటి అవగాహన లేనటువంటి ఒక వ్యక్తికి, అంటే చిన్న పిల్లడి వాడికి ఎవరికి గన్ ఇవ్వం మనం, ఎందుకు వాడు ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తాడు. ఆ బుల్లెట్ వెళ్ళి అది మంచివాడా చెడ్డవాడా సంబంధం లేకుండా వాడిని కాల్ చేస్తుంది ఆ బుల్లెట్ వెళ్ళి. అప్పుడు ఏం చేస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి వెపన్స్ ఇవ్వకూడదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి ఆ గన్ను కావచ్చు కత్తి కావచ్చు ఇవ్వం. అలాగే ఈ యొక్క శక్తి దేవతల యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే ఎవరైనా ఉపాసన చేసేటప్పుడు వాళ్ళల్లో గనక కామక్రోధాది వికారాలు ఏవైతే ఉంటాయో వాటిని అదుపులో పెట్టుకునేటువంటి శక్తి లేనప్పుడు ఎవరి మీదైనా వీళ్ళు కోప్పడ్డప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు, ఉపాసన చేసే వాళ్ళకి కూడా మంచిది కాదు. అంటే ఇద్దరికీ దెబ్బ కొడుతుంది అది. అందుకని పూర్వం గురువులు ఏం చేసేవాళ్ళంటే ఈ వ్యక్తిలో స్థిరత్వం ఉంది, మానసికంగా బాగా పరిపక్వత చెందారు, ఇతను ఎటువంటి కామక్రోధాది వికారాలకి లొంగడు అనుకునేటువంటి వ్యక్తికి మాత్రమే ఈ యొక్క వారాహి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఏదైతే మంత్ర సంబంధం ఉంటుందో ఆ మంత్రాన్ని ఇవ్వడం కానీ బీజాక్షరాలతో ఇవ్వడం కానీ చేసేవారు. ఒక దాదాపుగా సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడా పరిశీలించి చేసేవారు. ఒక శిష్యుడిని పరిశీలన చేసి అప్పుడు ఇచ్చేవారు, అప్పటి వరకు ఇచ్చేవారు కాదు. ఇవాళ రేపు ఉండేటువంటి కాలంలో అందరికీ ఇచ్చేస్తున్నారు. అందుకని ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు. అంటే ఏమిటి, ఒక వ్యక్తికి ఒక వెపన్ ఇచ్చినట్టే వారాహి చేసుకుంటున్నారంటే. మీరు ఏదో అనవసరమైనటువంటి కోపాలతో ద్వేషాలతో ఇంకోళ్ళ మీద చేసినప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు, చేసే వాళ్ళకి మంచిది కాదు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకుని, వారాహి చేయాలి అని అనుకున్నప్పుడు మీరు విశ్వంలో భగవంతుణ్ణి పూజించడం తప్పితే మరొకటి లేదు. అనవసరమైన కామము, అనవసరమైన క్రోధములు, అనవసరమైనటువంటి విద్వేషాలకి నేను గురవ్వకూడదు. ఇలా ఉన్నట్లయితే నేను చేసేటువంటి ఉపాసన ఏదైతే ఉందో వారాహి ఉపాసన నాతో పాటు వంశానికి కూడా ఇబ్బంది ఇస్తుంది. కాబట్టి నేను ఇటువంటి వేటికి నేను గురి అవ్వకుండా ప్రశాంతంగా నేను అమ్మవారి సాధన చేయడం కోసమే నా యొక్క జీవితాన్ని ఉంది అనేటువంటి భావనతో వారాహి చేయండి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీ వంశాభివృద్ధి జరుగుతుంది, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలుగుతారు. మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో, మీరు ధర్మబద్ధంగా మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా అమ్మవారు ఇస్తుంది మీకు. శ్రీమాత్రే.